కేంద్రం లో త్వరలో ఇండియా కూటమి పాలన ఏదైతే ఒకటి మనం హైలైట్ చేసామో, మన ఏదైతే తమ్లో కూడా అవుపడుతుంది, కేంద్రంలో త్వరలోనే ఏదైతే ఇండియా కూటమి అంటే ఇటు ఆప్ కావచ్చు, అదేవిధంగా తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, ఇంకా కొన్ని పార్టీలు కలిసి అక్కడ ఏది ఇటు అఖిలేష్ యాదవ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ కూటమిలో ఉన్నారు. ఆ ఇండియా కూటమికి దరిదాపుగా రెండు వందల ముప్పై ఐదు సీట్లు వచ్చినాయి. మరి ఇతరులు పదిహేడు మంది ఉన్నారు, వాళ్ళని కూడా చేర్చుకుంటే దరిదాపుగా వాళ్ళ రెండు వందల యాభై రెండు, ఇంకా ఇతరత్ర పార్టీల నుంచి కూడా వైసీపీతో కూడా మంత్రణాలు ఫోన్ కూడా చేసినట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి మొత్తము నూట సారీ రెండు వందల అరవై వరకు కూడా వాళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఒక రెండు వందల అరవై వరకు వస్తే అప్పుడు ఇంకొక టెన్ ఇంచుమించుగా అప్పుడు నితీష్ కుమార్ కావచ్చు, ఇటు వెన్నుపోటు రాజా ఎవరున్నారు, వెన్నుపోటు రాజా chandrababu సిబిఎన్, ఆయనను కూడా సంప్రదించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్నాడు కదా పిట్టల దొర, తెలంగాణ పిట్టల దొర ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి పిట్టల దొర. ఎందుకంటే పిట్టల దొర ఎట్లా ఉంటుంది, ఈ ఊరు ఆ ఊరు ఆ ఊరు తిరుక్కుంటూ వస్తాడు. కాబట్టి ఈ పిట్టల దొర కూడా ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ అంటే సిబిఎన్ తోటి చర్చలు కావచ్చు, అదేవిధంగా మళ్ళీ అటుపోతే కాంగ్రెస్ తోటి చర్చలు కావచ్చు జరిపే ప్రయత్నం చేస్తాడు. మరి ఆయనకు అనుకూలంగా లేకపోతే మరి ఇక్కడ బీజేపీని అధికారంలోకి తీసుకొచ్చే ప్రయత్నం కూడా అటు chandrababu చేయొచ్చు కూడా. ఆ అవకాశం ఉంది, ఈ అవకాశం ఉంది. వెన్నుపోటు రాజకీయాలు చూసుకుంటేనేమో ఆ అవకాశం ఉంటుంది. లేదు వీళ్ళకు లాభం చేకూర్చాలి, తెలంగాణని మళ్ళీ ఏపీని కలపాలి అనే ఆలోచన, లేకపోతే ఇక్కడ నిధులు కావచ్చు, ఇక్కడ నీళ్లు కావచ్చు దోచుకపోయే ప్రయత్నంలోనైతే chandrababu Naidu చాలా స్పష్టంగా ఉన్నాడు. ఆయనకు తొత్తులా ఉన్న ఈ యొక్క రే రేవంత్ రెడ్డి గలీజ్గా వ్యవహరిస్తున్నాడు. ఎంత గలీజ్ అంటే అంత గలీజ్గా వ్యవహరిస్తున్నాడు. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే మమతా బెనర్జీ గారు, బెంగాల్ సీఎం గారు అయితే అంటున్నారు, కేంద్రంలోనే త్వరలోనే ఇండియా కూటమి అధికారంలోకి అంటే పాలన చేపట్టబోతుందని అయితే ఆయన చెప్తున్నారు. అదేవిధంగా ఇండియా కూటమి నితీష్కు ప్రధాని పదవి ఇస్తానంది. ఏదైతే నితీష్ కుమార్కి ప్రధాని పదవి కూడా ఇస్తామని ఆఫర్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఆయన ఎన్డీఏలోనే ఉంటానన్నారు అని అయితే త్యాగి అంటున్నారు. మరి చూడాలి, ఆయనకు ప్రధాని ఇస్తానన్నప్పుడు కూడా ఉంటానన్నారట. ఎవరికైనా పదవి వ్యామోహం అనేది రాజకీయవేత్తలకు చాలామందికి కూడా, అంటే అందరికీ ఉంటుందని నేను అంటలేను, చాలామందికి కూడా ఆ యొక్క పదవి వ్యామోహం ఉంటుంది. మరి ఎప్పుడు మనిషి ఆలోచన మారేది కూడా తెలియదు. కాబట్టి మరి కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందా అని అంటే ఈ కొన్ని అంశాలు కూడా చూడాలి మరి.